నమస్కారం. ఈరోజు మనం ఆ, ఒక చాలా ఆసక్తికరమైన, బహుశా కొంచెం ఆశ్చర్యకరమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. చెప్పండి, ఏమిటది?
మనం ఆహారం రుచి చూడటానికి లాలాజలం ఎంత అవసరమో తెలుసా?
అంటే లాలాజలం లేకపోతే మనకు రుచే తెలీదట?
అవును, అది నిజం. చాలామందికి తెలియని విషయం ఇది. లాలాజలం అనేది మ్, రుచికి చాలా కీలకం.
నిజానికి మన నాలుక నేరుగా రుచి చూడదట కదా, కేవలం లాలాజలంలో కరిగిన వాటినే గుర్తిస్తుందట. అంటే లాలాజలమే అసలు టేస్ట్ ట్రాన్స్లేటర్ అన్నమాట.
ఖచ్చితంగా, మీరు సరిగ్గా చెప్పారు. లాలాజలం ఒక అంటే ఒక కెమికల్ సాల్వెంట్ లాగా పనిచేస్తుంది. అది లేకపోతే అసలు రుచి తెలిసే అవకాశమే లేదు.
ఓ, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే ఇది పూర్తిగా ఒక రసాయన ప్రక్రియ, దానికి లాలాజలం చాలా ముఖ్యం. సరే, మరి ఈ రుచి మొగ్గలు, గ్రాహకాలు ఇవి ఎలా పనిచేస్తాయి కొంచెం చెప్తారా?
తప్పకుండా. మన నాలుక మీద చిన్న చిన్న ఆ, గుబురు లాంటి నిర్మాణాలుంటాయి కదా, వాటిని ప్యాపిలే అంటారు.
అవును. అవును, ఉంటాయి. వాటి లోపల ఈ రుచి మొగ్గలు, టేస్ట్ బడ్స్ ఉంటాయి. ఇవి చిన్న డిటెక్టర్లు లాంటివన్నమాట. ఇవి మనకు తెలిసిన ఐదు ప్రాథమిక రుచులు, అంటే తీపి, పులుపు, ఉప్పు, చేదు, ఇంకా ఉమామి.
ఉమామి అంటే?
ఉమామి అంటే ఆమ్, కొంచెం మాంసం రుచిలాగా, లేదంటే పుట్టగొడుగుల్లో ఉండే ఒక రుచికరమైన ఫీలింగ్. వీటిని ఈ రుచి మొగ్గలు గుర్తిస్తాయి. కానీ ఇక్కడే అసలు విషయం ఉంది.
ఏంటది చెప్పండి.
ఈ రుచి గ్రాహకాలు అవి నేరుగా సాలిడ్ ఫుడ్ని, అంటే ఘన పదార్థాలను గుర్తించలేవు.
ఓ, అంటే అవి కరగాల ముందు?
అవును, రుచినిచ్చే రసాయనాలు అవి తప్పనిసరిగా లిక్విడ్ స్టేట్లో, అంటే ద్రవంలో కరిగి ఉండాలి. అప్పుడే ఆ గ్రాహకాలతో రియాక్ట్ అవ్వగలవు. ఇక్కడే లాలాజలం పిక్చర్లోకి వస్తుంది.
అర్థమైంది. అంటే మనం ఆహారం నరణ మొదలుపెట్టగానే లాలాజల గ్రంథులు లాలాజలాన్ని వదులుతాయి. ఇది ఫుడ్తో కలిసి ఆ రుచి అణువులను, అంటే టేస్ట్ మాలిక్యూల్స్ని కరిగిస్తుందన్నమాట. అంతేనా?
సరిగ్గా చెప్పారు. అదే మొదటి స్టెప్, చాలా ముఖ్యమైనది కూడా. చిన్న చిన్న రుచి అణువులు చాలా ఫాస్టుగా కరిగిపోతాయి లాలాజలంలో.
ఓకే. కరిగాక ఆ తర్వాత ఈ లాలాజలం, కరిగిన టేస్ట్ పార్టికల్స్, ఈ మిశ్రమం నాలుకంతా స్ప్రెడ్ అయ్యి ఆ టేస్ట్ బడ్స్లో ఉండే చిన్న చిన్న పోర్స్లోకి వెళ్తుంది కదా?
అవును, అక్కడికి చేరిన తర్వాత ఆ కరిగిన కెమికల్స్ వాటికి సంబంధించిన స్పెసిఫిక్ టేస్ట్ రిసెప్టర్ సెల్స్ అతుక్కుంటాయి.
అంటే అక్కడ బైండ్ అవుతాయా?
అవును, బైండ్ అవుతాయి. అలా బైండ్ అయినప్పుడు ఆ సెల్స్ యాక్టివేట్ అవుతాయి. అప్పుడు అవి మన బ్రెయిన్కి నరాల ద్వారా సంకేతాలు పంపుతాయి.
ఆ తర్వాత?
ఆ తర్వాత మన మెదడు ఆ సిగ్నల్స్ని అనలైజ్ చేసి, ఓహ్, ఇది తీపి, ఇది పులుపు అని మనం ఫీల్ అయ్యే ఆ పర్టికులర్ టేస్ట్గా గుర్తిస్తుంది.
అమ్మో, ఇదంతా సెకండ్లలో జరిగిపోతుందన్నమాట. ఎంత కాంప్లెక్స్ ప్రాసెస్ కదా!
నిజమే, చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. అందుకే లాలాజలం సరిగ్గా లేకపోతే ఈ మొత్తం ప్రాసెస్ స్టార్ట్ అవ్వదు. ఆ కెమికల్స్ టేస్ట్ రిసెప్టర్స్ వరకు వెళ్ళవు, వాటిని యాక్టివేట్ చేయవు. ఇంక మనకు రుచి తెలిసే ప్రసక్తే లేదు.
దీన్ని దీన్ని మనం కూడా సింపుల్గా టెస్ట్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఒక క్లీన్ టిష్యూ పేపర్ తీసుకుని నాలుకను పూర్తిగా డ్రైగా తుడిచేసి, ఆరిన చోట కొన్ని ఉప్పు పలుకులు లేదా చక్కెర వేసుకుంటే అవును, మళ్ళీ లాలాజలం ఊరి వాటిని కరిగించే వరకు అసలు టేస్టే తెలీదు.
రుచి తెలీదు. అవును, అది చాలా సింపుల్ కానీ ఎఫెక్టివ్ ఎక్స్పెరిమెంట్. ఇది మ్, జీరోస్టోమియా అని ఒక కండిషన్ ఉంటుంది. అంటే నోరు ఎండిపోవడం.
ఆ డ్రై మౌత్ అంటాం కదా.
అవును, డ్రై మౌత్. ఆ సమస్య ఉన్న వాళ్ళకి లాలాజలం సరిగ్గా ఉత్పత్తి కాదు. అందుకే వాళ్ళకి రుచి సరిగ్గా తెలీదు. ఆహారం ఎంజాయ్ చేయడం కూడా కష్టమవుతుంది వాళ్ళకి. దీన్ని బట్టి లాలాజలం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవచ్చు.
అంటే రుచి మొగ్గలు చాలా పట్టింపు గలవి అనమాట. వాటికి నచ్చినట్టు లాలాజలంలో కలిస్తే తప్ప పట్టించుకోవు. మనం రోజూ ఆహారాన్ని ఇంత బాగా ఎంజాయ్ చేస్తున్నామంటే నిజంగా ఈ సైలెంట్ వర్కర్ అయిన లాలాజలానికి thanks చెప్పాలి.
నిస్సందేహంగా. లాలాజలం కేవలం డైజెషన్కే కాదు, మన టేస్ట్ సెన్స్కి, అంటే రుచి అనే ఆ అనుభూతికి కూడా చాలా చాలా అవసరం.
చాలా బాగా వివరించారు. వింటున్న వారికి ఒక చిన్న ఆలోచనతో ముగిద్దామనిపిస్తోంది.
తప్పకుండా.
ఒకవేళ మన లాలాజలం కెమికల్ కాంపోజిషన్ మారితే, అంటే ఉదాహరణకు మనం వాడే మందుల వల్లో లేదా ఏదైనా ఆరోగ్య సమస్య వల్లో, అప్పుడు మన టేస్ట్ పర్సెప్షన్ ఎలా మారుతుంది? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా.
అవును, అది ఖచ్చితంగా పరిశోధించదగిన విషయం. లాలాజలంలో మార్పులు మన రుచి అనుభవాన్ని ఎలా ప్రభావితం చేస్తాయనేది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.